నమస్కారం, SanatanaDharmam ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఏంజెల్ నెంబర్ 1176 గురించి మాట్లాడుకుందాం. ఇది యూనివర్స్ నెంబర్ అని చెప్పచ్చు. ఈ 1176 నెంబర్తో ఎన్నో పనులు, ఎన్నో మిరకిల్స్ అయ్యాయన్నమాట. మీకు ఏదైనా పని కావాలి అని అనుకుంటే కనుక, అది ధర్మబద్ధమైన కోరిక అనుకుంటే కనుక, ఎన్నో ఏళ్ల నుంచో లేదో ఎన్నో నెలల నుంచో ఆ కోరిక తీరట్లేదు అనుకుంటే కనుక, లేదు అంటే కనుక ఎవరెవరో మిమ్మల్ని అడ్డుకుంటున్నారు అనుకుంటే కనుక, అసలు మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి కానీ ఎందుకో ఆ లక్ కలిసి రావట్లేదు అని అనుకుంటే కనుక, ఈ 1176 నెంబర్ చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అని అంటే కనుక ఇది యూనివర్స్ నెంబర్. నా ఫోన్ నెంబర్ ఎట్లా ఉంటుందో, మీ ఫోన్ నెంబర్ ఎట్లా ఉంటుందో, యూనివర్స్కి కూడా ఒక ఫోన్ నెంబర్ ఉంటే బాగుండు అనుకుంటే అది 1176 అని గట్టిగా నమ్మండి. ఎందుకు అని అంటే చాలా సందర్భాల్లో నాకు ఒకసారి ఒంట్లో బాగాలేదు అన్నప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు ఈ మేనిఫెస్టేషన్ క్లాసెస్ నేను అటెండ్ అవుతున్నాను. అప్పుడే ఏంటో ఇలా ఇలా ఎందుకయిందా అని అనుకుంటుంటే ఆ జర్నల్స్ అని చదువుతూ ఉంటాయి వాళ్ళు. అందులో నాకు ఉన్నది చెప్పింది ఏంటి అని అంటే, రాసింది రెడ్ కలర్ పెన్తో విత్ డివైన్ బ్లెస్సింగ్స్ అని చెప్పి స్టార్ట్ చేసి, నాకు ఈ ప్రాబ్లం నుంచి నేను బయటపడిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. I'm very grateful and thankful to the universe. Thank you, thank you, thank you, thank you universe, thank you universe, thank you universe. 1176 అని రాసి మీరు పిల్లో కింద పెట్టుకొని పడుకోండి, మీ ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది అని అన్నప్పుడు నేను ఫాలో చేసిన టెక్నిక్ ఇదే అనమాట. చక్కగా నేను రెడ్ కలర్ పెన్తో ఒక వైట్ పేపర్ మీద రాసేసుకొని తల కింద పెట్టుకోవడం జరిగింది. ఆ పర్టిక్యులర్ హెల్త్ ప్రాబ్లం నుంచి నేను బయటికి రావడం కూడా జరిగిందనమాట. అప్పుడు నాకు మిరకిల్ అనిపించింది. అలాగే చాలా సందర్భాల్లో please 1176, thank you, thank you, thank you, I'm very much grateful and gratitude the universe అని అనుకున్న వెంటనే నాకు 2-3 రోజుల్లోనే పని అయిపోవడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి 1176 అనేది ఏంజల్ నెంబరా, యూనివర్స్ నెంబరా, ఇవన్నీ మీరు ఆలోచించకండి. అది భగవంతుడి నెంబరు అని అనుకోండి, అంతే. జస్ట్ మనకు కావాల్సింది ఏంటి అని అంటే వీడు పాడైపోవాలనో వాడు నాశనం అయిపోవాలనో కాకుండా మనం బాగుపడ్డాము, మేము బాగుపడ్డాము, మాకు పని అయిపోయింది అని అనుకోండి. అంతేగాని వేరే వాళ్ళ చెడు గురించి ఆలోచిస్తే మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఏదైతే కోరుకుంటారో అదే మీ దగ్గరికి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు కూడా చెడుని ఆలోచించకూడదు. అది మనకైనా సరే, అవతల వాళ్ళ గురించి అయినా సరే. చెడు ఆలోచన అనేది మన మైండ్లోకి రాకుండా ఉంటే అది కల్మషం లేకుండా ఉండడం. అలాంటి వాళ్ళు మాత్రమే యూనివర్స్కి నచ్చుతారనమాట. ఓకేనా? సో మనం చేయాల్సిన పని ఏంటంటే మంచిగా ఆలోచించడము, ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండడము, ఏదైనా సరే పాజిటివ్ వేలో తీసుకోవడము. మనకు పెద్దవాళ్ళు చెప్పారు చూడండి, ఏది జరిగినా మన మంచికే అనేది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. జరిగేది మన మంచికి కూడా మనం అనేది మనం గట్టిగా మన మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలి. జరిగినా మన మంచికే, జరిగేది కూడా మన మంచికే అనేది యాడ్ చేయమంటున్నాను నేను. సో ఆ జరిగేది మన మంచికి జరుగుతోంది అని అనుకోవడం అనేది ఇంకొకటి యాడ్ చేయమంటున్నాను. ఓకేనా? సో జరిగింది జరిగిపోయింది, let it go, let it be. ఇప్పుడు జరగాల్సింది మనకి నచ్చిందే జరుగుతుంది, మనకి మంచిగా ఉన్నదే జరుగుతుంది, మనకి శ్రేయస్కరమైనదే జరిగింది అని చెప్పి గట్టిగా నమ్మండి. అందులో ఒక భాగం ఈ 1176 నెంబర్ అనమాట. సో ఈ 1176 నెంబర్ని మీరు ఎలా యూజ్ చేయాలి? మీకు ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది, జాబ్ రావట్లేదు, అప్పుడు with the divine blessings of the Lord Shri Lakshmi Narasimha, నాకు ఆయన ఇష్టం కాబట్టి ఆయన పేరు అంటున్నాను, మీకే దైవం అయితే ఇష్టమో వాళ్ళ పేరు రాసుకొని I got job in my dream company with salary per annum అని రాసుకొని, ఇప్పుడు మీరు 8 lakhs అని అనుకుంటున్నారు అనుకోండి, with 8 lakhs per annum 80 రాశారనుకోండి, అది మీ సబ్ కాన్షియస్ మైండే ఒప్పుకోదు కదా. సో ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఏ నెంబర్ అయితే ఒప్పుకుంటుందో అది రాసుకొని I'm very thankful and grateful to the universe అని చెప్పి రాయండి. ఒకవేళ మీరు ఇంగ్లీష్లో రాయడం రాకపోతే కనుక తెలుగులో రాసుకోవచ్చు. ఆ భగవంతుని ఆశీస్సులు దయవలన నాకు మంచి ఉద్యోగం వచ్చింది, నా నెల జీతం ఇంత ఫిక్స్ అయింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, యూనివర్స్కి విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పి రాసి thank you, thank you, thank you, ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు యూనివర్స్కి. అలాగే thank you universe, thank you universe, thank you universe 1176. ఇది మీరు జాబ్ గురించి అని చెప్పాను. ఇది మీరు ఏదైనా అప్పు తీరడానికి కూడా రాసుకోవచ్చు. అలానే మీకు ఎప్పుడైనా డబ్బులు సందర్భం అందాలి అని అనుకుంటే కూడా మీరు ఈ టెక్నిక్ని యూస్ చేసుకోవచ్చు. అయితే మీరు చేయాల్సిందల్లా రెడ్ కలర్ పెన్తో రాసేసుకుని తల కింద పెట్టుకొని పడుకోవడం అనమాట. అట్లా మీరు తల కింద పెట్టుకొని పడుకుంటే చాలా మంచిది అండ్ మీకు చాలా మంచి జరుగుతుంది. ఆ పేపర్ కింద పడకూడదు. ఒకవేళ ఆ పేపర్ కింద పడింది అంటే మళ్ళీ కొత్త పేపర్ తీసుకొని రాయండి. అట్లాగే మీకు ఇంకా ఏమైనా టెక్నిక్ కావాలి అని అనుకుంటే కనుక, నాకు చాలా నెగటివ్ థాట్స్ వస్తూ ఉంటాయండి, వెళ్తూ ఉంటాను కదా, ఏదో వచ్చి నన్ను కొట్టేసిందని అనుకుంటూ ఉంటాను, నాకు చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది, భయం వేస్తూ ఉంటుంది, ఇట్లాంటివి కూడా చెప్తూ ఉంటారనమాట. అప్పుడు కూడా యూనివర్స్ నాకు హెల్ప్ చేయి, thank you, thank you, thank you 1176 అనుకోండి. అలాంటి ఆలోచనలు మీకు రాకుండా ఉంటాయి. అలాగే 1176ని ఇంకా ఇట్లా మామూలుగా రాయకుండానే ఉపయోగించవచ్చా అంటే కనుక, ఎప్పుడు మార్నింగ్ లేస్తూనే thank you universe, thank you universe, thank you universe 1176 అని అనుకోండి. ఆ రోజంతా మీకు బాగుంటుంది. అలానే ఎవరైనా మీకు ఆఫీస్లో చాలా గొడవ చేస్తున్నారు, అసలు మిమ్మల్ని వర్క్ చేయనివ్వడం లేదు, మీ జాగాలో మిమ్మల్ని పని చేయనియట్లేదు, విసిగిస్తున్నారు బాగా అసలు అని అనుకుంటే కనుక 1176కి చెప్పండి, నన్ను వాళ్ళు విసిగించట్లేదు, వాళ్ళు నాతో చక్కగా మాట్లాడుతున్నారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు, నా జోలికి రావట్లేదు, thank you, thank you, thank you 1176 అనుకోండి, అస్సలు మీ జోలికి రాకుండా ఉంటారనమాట. కాబట్టి ఇట్లా ఈ 1176ని యూజ్ చేసుకోండి. ఇంకా మీకేమన్నా ఫర్దర్గా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక, మీ మీ మేనిఫెస్టేషన్స్ ఎట్లా చేయాలి అంటే కనుక, ఈ 1176 మేనిఫెస్టేషన్స్ మీకు ఏమైనా కావాలి అంటే కనుక నన్ను అడగండి కమెంట్స్ రూపంలో, నేను ఎలా రాసుకోవాలి అనేది చెప్తాను. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, విత్ the divine blessings, భగవంతుడి ఆశీర్వాదాలు దయ వలన అని చెప్పి రాయడము, కింద యూనివర్స్కి అదంతా కోరిక తీరింది, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను కృతజ్ఞతలు చెప్తున్నాను విశ్వానికి, I'm very thankful and grateful to the universe, I'm very happy అని చెప్తే చాలు. యూనివర్స్కి తెలిసిన ఒకే ఒక్క భాష గ్రాటిట్యూడ్ భాష. నువ్వు సంతోషంగా ఉన్నావంటే యూనివర్స్ ఇంకొంచెం సంతోషాన్ని ఇస్తుంది అనమాట. అలాగే నువ్వు thanks చెప్తే కనుక, ముందే thanks చెప్పేస్తే, గ్రాటిట్యూడ్ చూపిస్తే వెంటనే ఇష్టపడుతుంది, అబ్బా ఎంత చక్కగా గ్రాటిట్యూడ్ చూపిస్తున్నారు అని చెప్పి మనకి మళ్ళీ ఆ గ్రాటిట్యూడ్ చెప్పే అవకాశాన్ని విశ్వమే కలగజేస్తుంది అనమాట. కాబట్టి ఈ 1176ని మీరు ఎలా ఉపయోగించుకోవాలి అనేది నేను చెప్పడం జరిగింది. ఎవరికైనా రెడ్ పెన్తో రాయడం ఇష్టం లేదండి, మాకు బ్లూ పెన్తో రాసుకోవడం ఇష్టం అని అంటే బ్లూ పెన్తో కూడా మీరు తప్పకుండా రాసుకోవచ్చు. అలాగే ఈ మేనిఫెస్టేషన్స్ని మీరు ఎప్పటి నుంచి యూజ్ చేయొచ్చండి అంటే ఈ వీడియో చూసినప్పటి నుంచే యూజ్ చేయొచ్చు. మంచి రోజు ఏమన్నా ఉంటుందా అంటే అట్లా ఏం ఉండదు. ఒకవేళ న్యూ మూన్ రోజు చేసుకోవాలి, అమావాస్య నాడు స్టార్ట్ చేయాలి అంటే కూడా ఈ 1176ని టెక్నిక్ని అమావాస్య నాడు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. విష్ మేనిఫెస్టేషన్ అనేది 1176తో చాలా ఈజీగా అవుతుంది. మీరందరూ కూడా విశ్వానికి దగ్గర అవ్వాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్రవంతి.